CLUETODAY news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీనియర్ నాయకులు బక్కాని నరసింహారావు ఆధ్వర్యంలో బుధవారం దమ్మాయిగూడ మున్సిపాలిటీ చీర్యాల చౌరస్తా బాబు జగ్జీవన్రావు విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు, గౌరవ అతిథిగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ మీసాల మల్లేష్ హాజరై మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం ఎస్సీ రిజర్వేషన్ చారిత్రాత్మక నిర్ణయమని ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కీసర మండల అధ్యక్షులు కోల కృష్ణ యాదవ్, ఏలూరు శ్రీనివాస్ ముదిరాజ్, మాదిగ మహిళా సమైక్య అధ్యక్షురాలు వరలక్ష్మి, ఎడ్ల బాలయ్య, చొక్కాపురం శ్రీరాములు, మంచాల ప్రవీణ్, కోల నవీన్, మంకీ రాజు, బక్కాని కుమార్, కోరంటి పోచయ్య, ఎం పంటయ్య, బర్లపాటి అరవింద్ తదితరులు పాల్గొన్నారు. స్టాఫ్ రిపోర్టర్ బోగిరుద్దీన్, మేడ్చల్, ఘట్కేసర్.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, మాదిగల ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అమర్ హై బాబు జగజీవన్ రావు, అమర్ హై బాబు జగజీవన్ రావు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.
సాధించాం, సాధించాం,
ఏబిసిడి సాధించాం,
సాధించాం, సాధించాం, సాధించాం, సాధించాం.
కోసం, ప్రత్యేక తెలంగాణ కోసంతో పాటు అంతకంటే ముందు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఇట్లా పలు దశాలుగా పోరాటం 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 అని చేసినాము. ఇప్పుడు పోరాటం అని పిడికిలి బిగించిన చేతిలో పెన్నుండాలని, ఇప్పటి వరకు ఉడుకు రక్తాన్ని కాస్త మన చదువు దిక్కు మళ్లించి సమాజంలో ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ నిండు మనసుతోటి నిండు సభలో వర్గీకరణ చేసి ఇంత పెద్ద చారిత్రాత్మకమైన తీర్మానం తీసుకున్నందుకు చదువు రూపకంగా విజ్ఞానపరంగా మనం బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా వీటన్నిటిలో మనం ముందుండాలని విజ్ఞానపరంగా, టాలెంటెడ్ పరంగా, తెలియగలంగా మన సమాజంలో ఉన్నతంగా పదవులు అనుభవించినప్పుడే ఈ వర్గీకరణకు న్యాయం చేకూ చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం పోరాటాలని ఇంకా ఇక మీదట ఆపేసి ఈ పోరాటం అనే పిడికిల నుంచి పెన్ను పట్టుకొని విద్యాపరంగా మనం ముందుకు సాగాలని, సరైన న్యాయం చేయాలని, మన సమాజంలో ఉన్నతంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పండగ వాతావరణం ప్రతి సంవత్సరం ఇలాగే పండగ వాతావరణం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఈ తీర్మానం చేసినందుకు చాలా సంతోషదాయకం. మాదిగా మాది ఉపకులాలకి, బీసీ వాళ్ళకి కూడా చక్కటి న్యాయం చేశారు. ఈ రోజు శాసనసభలో ఏం చెప్పారు? యూత్ వాళ్ళకి అందరికీ మెడికల్ సీట్లే కానీ, రాజకీయం కానీ, మరి ఇంకే తరాలైనా మంచి చదువు, భవిష్యత్తు, ఉద్యోగ తరంలో ముందు వెళ్ళాలి. ఉద్యోగం రాని వాళ్ళకు కూడా చక్కటి ఫలాలు అందించారు. చక్కటి లోన్లు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. నిన్న నుండే స్టార్ట్ అయినాయి అవి. మీరు ప్రతి ఒక్కరు ఇదంతా చెయ్యాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. రేవంత్ గారికి ధన్యవాదాలు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఉపకులాలన్నింటికి కూడా మరి ఈరోజు స్వాతంత్రం వచ్చినంత పని అయింది. మరి ఈ అందరికి కూడా ఈ కార్యక్రమం మరి రేవంత్ అన్న చేపట్టినందుకు మరి రాహుల్ గాంధీ గారు కూడా ఈ ప్రకటన రాహుల్ గాంధీ ఆదేశానుసారం మరి రేవంత్ అన్న అమలు పరిచిండు. మరి రేవంత్ అన్నకు మన నలభై రెండు ముప్పై మూడు ఉన్న శాతాన్ని నలభై రెండు పర్సెంట్ మనకు రిజర్వేషన్ బీసీలో కల్పించినందుకు మరికి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల తరఫున మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నగారికి వారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తూ కీసర మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోలకృష్ణ యాదవ్.
ఏబిసిడి వర్గీకరణ కోసం మనం ఉద్యమం ఏదైతే మాదిగలైతే ఉద్యమం చేస్తున్నారో ఆ విషయంలో మరి రకరకాలుగా ప్రభుత్వ ఎన్ని ప్రభుత్వాలు మారినా వర్గీకరణ చేయలేదు. అదే ఎప్పుడైతే ఆగస్టు నెలలో మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో మరి ఆ యొక్క మరి మనం ఇన్ని గత నలభై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఏదైతే ఉద్యమకారులు అని చెప్తున్నామో సుప్రీంకోర్టులో కేసు వేయలేదు. ఏదైతే పంజాబ్ ప్రభుత్వం దవీందర్ సింగ్ పంజాబ్ ప్రభుత్వం మధ్యన జరిగిన కేసు సుప్రీంకోర్టు కేసు విషయంలో మరి గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు మరి ఒక మంచి సుప్రీంకోర్టు న్యాయవాది తీసుకుని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి వాదించడం జరిగింది. మరి ఏ తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవాల్సిన తీర్పు వచ్చిన తర్వాత వెను వెంటనే అసెంబ్లీలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను దేశంలో మొట్టమొదటగా ఏబిసిడి వర్గీకరణ ఏం చేస్తా, ఎస్సీ వర్గీకరణ చేస్తా అని చెప్పడం జరిగింది. మరి ఆ తర్వాత వెను వెంటనే మరి ఆ చెప్పిన తర్వాత మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మంత్రివర్గం ఉపసంఘం ఉపసంఘం వేయడం జరిగింది. దాని సూచన మేర ప్రకారము షమీమ్ అఖ్తర్ కమిషన్ ఏర్పాటు చేసి ఆ రిపోర్టు ప్రకారంగా మరి అసెంబ్లీలో మా బిల్లు పెట్టి ఏమాత్రం మార్చి మార్చకుండా అసెంబ్లీలో బిల్లు పెట్టి వర్గీకరణ చట్టబద్ధత కల్పించిన రేవంత్ రెడ్డి గారు మాదిగల ఆత్మబంధు మా ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకొని మరి ఎస్సీ వర్గీకరణ సాధించిండు కాబట్టి అతనికి మాదిగలు మరి ఇప్పుడే కాకుండా భవిష్యత్తులో ఏ ఎన్నికలైనా ఏదైనా సరే రే రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డికి అండగుంటామని మరి మాదిగల తరపు నుంచి అందరము ఎంఆర్పిఎస్ రాష్ట్ర కన్వీనర్గా డాక్టర్ మీసాల మల్లేష్ నేను చెప్తా ఉన్నాను. మరి అలానే మరి మాదిగలకే కాకుండా మరి బీసీలకు కూడా మరి గత ఎన్నికల్లో మనం చూసినాము, ఏదైతే కేసీఆర్ గారు ముప్పై రెండు శాతంకే పరిమితం చేసిండు, అలాంటిది ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చి బీసీలకు కూడా చరిత్రాత్మకమైన చరిత్రాత్మకమైన ఏది చట్టం చేయడం జరిగింది. మరి దీన్ని ఎవరు భవిష్యత్తులో ఎవరు ఎలాంటి మరి కోర్టులు కూడా వీగిపోకుండా చట్టబద్ధ స్పష్టంగా న్యాయవాదులు మరి మేధావులు అందరు సూచన మేరకు తీసుకొని వర్గీకరణ చేయడం జరిగింది. అలానే అలానే బీసీల యొక్క రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ శాతం పెంచడం జరిగింది. మరి మీకు తెలియజేస్తా ఉన్నాం, మరి మాదిగలు మరి బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమే అందరికీ అట్టడి వరకు బడుగు బలహీన వర్గాలకు సాయం చేస్తుంది కాబట్టి వారి కోసమే పనిచేస్తుంది కాబట్టి మనం అందరూ గ్రామ ఎలక్షన్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని సమర్థించాలని కోరుతూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇదే పక్క గ్రౌండ్ లోపల గౌరవశ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి మద్దతుగా ఎస్సీ వర్గీకరణ బిల్లు విషయంలో ఇక్కడనే సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో అన్న రామలన్న గారు ఆదేశాల మేరకు, డాక్టర్ మల్లేష్ అన్న ఆదేశాల మేరకు పిడమర్తిరావు గారు విచ్చేసి దాదాపు ఉమ్మడి మండలంలో సంబంధించినటువంటి ఒక మూడు వందల మంది మాదిగ మాదిగ ఉపకులాల మండలము సమావేశమై ఆ సమావేశంలో తీవ్రంగా చర్చించుకొని ఆ రోజు తొమ్మిది నుంచి పన్నెండు పర్సెంట్ ఖచ్చితంగా కావాలన్నా కావాలి. అదే రకంగా భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ను ఎయిటీన్ పర్సెంట్కు రిజర్వేషన్ పెంచుకోవాలని చెప్పి పిడమర్తి రవణ గారు, తర్వాత మా సభ అందరి తరఫున మేము ఏకాగ్రహంగా ముఖ్యమంత్రి గారికి ఈ సభ నుంచే విన్నవించుకోవడం జరిగింది. అదే విన్నపం అదే రకంగా ఇలాంటి విన్నపాలు చాలా చాలా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన సందర్భంలో పూట మా విన్నపాలనే వారు పరిగణలోకి తీసుకొని ఇక్కడ మేము మీటింగ్లో చర్చించుకున్న విషయాలనే తూచా తప్పకుండా వారు నైన్ నైన్ పర్సెంట్ రిజర్వేషన్గా ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్గా మాకు మాదిగలకు కేటాయిస్తూ భవిష్యత్తు భవిష్యత్తులో కూడా జనాభా లెక్కల ప్రకారం జనాభా పెరిగితే ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్గా పెంచుతానని చెప్పి నిన్న నిండు సభలో ప్రకట ప్రకటించినందుకు వారికి వెనుగున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము మాదిగ మాదిగ ఉపకులాల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏమిటంటే మాజీ మాజీ ఉపరాష్ట్రపతి బాబు జగజీవన్ రావు గారు మొదట రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఆయన సాక్షిగా వారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మేము హృదయపూర్వకంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
యుగాలుగా బీసీలు మాకు జనాభాలో జనాభా దామాష ప్రకారం మాకు విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో ఆ పర్సంటేజ్ మాకు కావాలి అని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి కూడా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాకా కలేల్కర్ గారి యొక్క కమిషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది మూలకు పడ్డది. ఆ తర్వాత మండ బీపీ మండల్ నాయకత్వంలో బీపీ మండల్ కమిషన్ వేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అనేక మంది అగ్రవర్ణాలు ఉద్యమాన్ని తీసుకొచ్చి కొంతమంది ఆత్మ బలిదానాలు చేసుకొని పెట్రోల్ పోసుకొని కాల్చుకొని ఆ ఉద్యమాన్ని నీరు గార్చడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మొదటిసారిగా ఏదైతే ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారి తుక్కుగూడలో జరిగినటువంటి మహాసభలో ఈ పరిస్థితిని గమనించి మేము బీసీలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు, ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు, కాబట్టి మేము కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి వారు ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు ముప్పై సంవత్సరాలుగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో ప్రారంభమైనటువంటి మాదిగల ఉద్యమం, ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం ఇప్పటి మొన్నటి వరకు కూడా సాకారం జరగలే. అదేవిధంగా రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం రెండు వేల పద్నాలుగుకే సాకారమైంది. దానికి నాయకత్వం వహించిన వాళ్ళు పదవులు కూడా అనుభవించారు, మనం అందరం చూసినాం.
ఆ తర్వాత చేవెళ్లలో జరిగినటువంటి దళిత డిక్లరేషన్లో ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు నాయకత్వంలో ఆ రోజు ఒకటే మాట చెప్పిండు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు నేను ఒక ప్రకటన చేస్తా ఉన్నా, మేము కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేస్తాం. ప్రధానమైన డిమాండ్లు ప్రధానంగా జనాభా కలిగినటువంటి వాడు అన్యాయానికి గురవుతూ ఉన్నారు కాబట్టి ఆ విషయం నా నా దృష్టికి వచ్చింది అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది అని చెప్పి, ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు నేను న్యాయం చేస్తా అని చెప్పి ఆ రోజు ఖర్గే గారు చెప్పడం జరిగింది. దాన్ని అనుసరించి ఆగస్టులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. ఏడుగురు జడ్జీలు ధర్మాసనం కూర్చుని, అసలు ఒక జడ్జి కూర్చోవడమే చాలా కష్టం. అట్లాంటిది మరి దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో ఢిల్లీకి వెళ్ళి ఒక ఉద్దండులైనటువంటి అడ్వకేట్లను పెట్టి పోరాటం చేస్తే ఏడుగురు జడ్జీల ధర్మాసనం తీర్పునిచ్చింది. ఏమని? ఏ రాష్ట్రంలో అయితే ఈ వర్గీకరణ అవసరం ఉన్నదో, ఏ ఎక్కడైతే ఈ డిమాండ్ ఉందో, ఎక్కడ పోరాటాలు జరుగుతున్నాయో అక్కడ మీరు చేసుకోవచ్చు, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అధికారం ఇస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటన చేసింది. ఎప్పుడైతే ప్రకటన రావడంతోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి ఒక ప్రకటన చేసిండు. మొట్టమొదట తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోనే నేను అమలు పరుస్తా, ఏబిసిడి వర్గీకరణ చేస్తా అని చెప్పి ప్రకటించినటువంటి దమ్మున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి దాన్ని అనుసరించి మొన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలు అసెం బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ బిల్లు తీసుకొస్తామని చెప్పి ఈ రెండు బిల్లులు కూడా పెట్టడం జరిగింది. జనాభా లెక్కలు కావాలన్నారు, జనాభా లెక్కలు కూడా చేయించడం జరిగింది. ఒక ఆయన అంటాడు, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇది అంటే తప్పుల తడక ఉంది, ఇది బాగలేదు అన్నాడు. బాగలేకపోతే మంచిదేదో తీసుకొని చెప్పాలి కదా, ఎక్కడ తప్పులు ఉన్నాయో జరగాలి కదా. అయినా పదిహేను రోజులు టైం ఇచ్చిండ్రు. పదిహేను రోజులు టైం ఇచ్చినా కానీ వాళ్ళు ఎవరు రాలేదు, ఉన్నది ఎట్లనో ఉండాలి. అదేవిధంగా మాదిగలకు ఏదైతే ఇమ్మీడియట్గా వర్గీకరణ కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సబ్ కమిటీ వేసి ఆ సబ్ కమిటీని అంతా అధ్యయనం చేసిన తర్వాత షమీమ్ అఖ్తర్ గారి యొక్క కమిషన్ వేసేసి ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత మొన్న ఆ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దానికి కూడా దాన్ని అడ్డుపుల్లలు వేయాలని కొంతమంది మాదిగా డూప్లికేట్ ఉద్యమకారులందరూ కూడా, నేను అసలైన నాయకుడు అని చెప్పుకున్న నాయకుడు కూడా నేను దీంట్లో మరి అడ్డుపుల్ల వేయటానికి ప్రయత్నం చేస్తుండు, ఆపడానికి ప్రయత్నం చేస్తుండు. ఎందుకంటే ఈ ఉద్యమం ఇట్లా ఆగిపోతే ఏబిసిడి వర్గీకరణ జరిగితే నా దుకాణం బంద్, నాకు వచ్చేది ఉండదు. ఎందుకంటే ఈ ఉద్యమం ఇట్లనే కొనసాగితే ఒక ఎలక్షన్లలో ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, కోర్టు దండుకోవచ్చు. ఒక ఎన్నికలలో బీజేపీ సపోర్ట్ చేయొచ్చు, కోర్టు దండుకోవచ్చు. ఒకసారి తెలుగుదేశం సపోర్ట్ చేయొచ్చు, కోర్టు దండుకోవచ్చు. ఈ విధమైనటువంటి ప్రణాళికతో ఆయన దీన్ని అడ్డుపుల్ల వేసిండు. సీఎం గారిని కలిసి ఏమంటాడంటే సీఎం గారిని కలిసి ఏమంటాడంటే మా మహార్లకు పెంచాలంటాడు, నేతకానులకు ఎవరైనా నేతకాని వాళ్ళు ఎక్కడున్నా ఏ జిల్లాలో ఉన్నారు చెప్పండి, ఏ జిల్లాలో నేతకాని వాళ్ళు చెప్పండి. పెద్దపల్లిలో ఒక దిక్కు ఉంటే సరిపోయిందా? ఇంకేనా అసలు మాదిగలను రాజనరసింహ గారిని పట్టబెట్టి తొక్కుతా తొక్కుతా అంటుండు. అరే వెధవా, నేను ఒక ఈ సందర్భంగా చెప్తున్నా నీకు, మాదిగలు మాలలు కలిసి నీకు ఉత్సవం వస్తే కొట్టుకుపోతున్నా నా కొడుక అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అయినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా మొన్న బీసీలకు నలభై రెండు శాతము, నిన్న మరి మన ఏబీసీడీలలో మనం మొదటి గ్రూపులో ఒక శాతం వారికి ఒక శాతము, రెండో గ్రూపులో మరి మానవ మాదిగ మాదిగ ఉపకులాలకు కలిపి తొమ్మిది శాతము అంటే పావు తక్కువ పది శాతం అవుతుంది. అదేవిధంగా మాల ఉపకులాలకు ఐదు శాతం వస్తుంది. ఈ విధమైనటువంటి సాహసోపేతం నిర్ణయించ నిర్ణయం తీసుకున్న మన రేవంత్ రెడ్డి గారికి మరి మనం అందరం కూడా.